ఎన్డీఏ కూటమి వచ్చాక మెడికల్ కాలేజ్ విషయంలో ప్రైవేటీకరణ చేస్తుందని చెప్పి వైసీపీ వాళ్ళు కోటి సంతకాలు సేకరిస్తూ ఉన్నారు. ఈ రోజున కోటి సంతకాలల్లా కోటి ఇరవై లక్షల సంతకాలు సేకరించే ప్రజల ప్రజల ఆదరణ బేపచ్చంగా ఉందని చెప్పి వైసీపీ వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు దాని గురించి?
ఆహ్, ఆహ్, లాస్ట్ టైమ్ వాళ్ళ ప్రభుత్వం చూసాం ఎలా ఉందో త మీరు చూసే ఉంటారు. లాస్ట్ టైమ్ వాళ్ళకి పదకొండు ఓట్ల పదకొండు చోట్ల గెలిచారు. ఈసారి అయి కూడా ఉండవు. కాకు ఉమ్మడి ప్రభుత్వంలో ఎన్ని మంచి పనులు చేస్తున్నారో తెలుసు. వాళ్ళు ఆహ్, కలుపుతున్నారు అంటే ఏదో అర్థం ఉండే ఉంటుంది. దాన్ని వీళ్ళు వేరే రకంగా తీసుకొని ఇలా సంతకాలు సేకరణ చేయడం అనేది చాలా తప్పని నేను భావిస్తున్నాను.
అంటే మరి నిజంగా ప్రజలు కావాలని వెళ్ళి సంతకాలు పెట్టారు, లేక వైసీపీ నాయకులు ప్రజలు కావాలని పెట్టారు అనుకోవచ్చా?
ప్రజలు కావాలనేది పెట్టరండి. వీళ్ళెళ్ళి అక్కడ ఏమైనా మోటివేషన్ స్పీచెస్ గాని అట్లా ఇవ్వడం వల్ల, లేకపోతే వా కొంతమంది వాళ్ళ వర్గం వాళ్ళే వాళ్ళకి వాళ్ళే ఇప్పుడు లాస్ట్ టైమ్ ఎలక్షన్స్‌లో బిఫోర్ ఎలక్షన్స్ మీరు చూసే ఉంటారు. ఒక ఓటుకి రెండు సార్లు, మూడు సార్లు ఎళ్లి ఓట్లేసినోళ్ళు ఉన్నారు దొంగ ఓట్లు. అలాగే సంతకాలు పెట్టుండొచ్చు. దాన్ని మనం ఎట్లా ఇచ్చేస్తాము?
అంటే వాళ్ళు ముఖ్యంగా ఏం మాట్లాడుతున్నారంటే ఈ ప్రభుత్వం వల్ల ప్రజలందరూ విసిగిపోయారు, అందుకే కావాలనే ప్రజలే మా దగ్గరకు వచ్చి సంతకాలు పెట్టారు కానీ మేము ప్రజల దగ్గరికి వెళ్ళలేదని చెప్పి అంటున్నారు.
ఈ ప్రభుత్వంలో ప్రజలు విసిగిపోయి ఉన్నట్టయితే మళ్ళా వాళ్ళే వచ్చేవాళ్ళు కదా! వాళ్ళు రాకుండా మాకెందుకు ఛాన్స్ ఇస్తారు ఉమ్మడిగా ప్రభుత్వానికి? ఆ! దీన్ని బట్టి అర్థమవుతుందిగా ఎవరి వల్ల విసిగిపోయారని చెప్పి.
అంటే పథకాలు కూడా సక్రమంగా ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం. ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఇస్తే హామీ ఉంటుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఈ ప్రభుత్వం తొత్తుగా వ్యవహరిస్తున్నాడు, కానీ దాని గురించి ఏమైనా ప్రశ్నిస్తున్నాడా అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
వాళ్ళ ప్రభుత్వంలో చెప్పినయన్నీ చేశారా ఈ ప్రభుత్వాన్ని విమర్శించడానికి? వీళ్ళొచ్చిన తర్వాత ఎంత మార్పొచ్చింది, ఎంత చేశారనేది తెలుస్తూనే ఉంది. ఎక్కడో పల్లెల్లో ఎక్కడో ఉన్న చాట కరెంటు కూడా ఇచ్చారు కళ్యాణ్ గారు. మొన్న క్రికెటర్స్‌కి రోడ్ కావాలి అని ఒక మాట అనంగానే మధ్యాహ్నానికి శాంక్షన్ చేశారు. ఇన్ని మంచి పనులు చేసే వాళ్ళని ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారంటే వాళ్ళని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
అంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తీసుకున్న పవన్ కళ్యాణ్ దాని గురించి ఎప్పుడైనా రివ్యూ మీటింగ్లు పెట్టాడా కేంద్రం నుంచి?
ఆహ్, పంచాయతీ శాఖ వాళ్ళతో కన్ ఆహ్, కన్ఫర్మ్ చేసిన ప్రోగ్రామ్‌లో కూడా ఆహ్, ప్రతి ఒక్క మహిళా నాయకులు వీళ్ళందరూ కూడా చెప్తూనే ఉన్నారు. ఆయనొచ్చిన తర్వాత ప్రమోషన్స్ వచ్చినాయి. ఒకసారి ఒక ఒకసారి పంచాయతీ శాఖ అంటే ఆహ్, అబ్బా! పంచాయతీ శాఖ అనుకునే వాళ్ళు అబ్బా! వహా అంటున్నారు అని చెప్పేసి ఆహ్, అక్కడ చేసే జాబ్ చేసే ఉద్యోగులే చెప్పారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎవరు ఇచ్చేస్తున్నారు అనేది.
ఎలా ఉంది డిప్యూటీ సీఎంగా వచ్చాక పవన్ కళ్యాణ్ గారు అసలు ఎలా ఉంది డిప్యూటీ సీఎం పనితీరు అయింది?
ఆహ్, పవర్ స్టార్‌గా ఉండే స్థాయి వేరు. అది హీరో రకంగా మనం చూడొచ్చు. పొలిటికల్ పరంగా ఆయన చేసే కార్యక్రమాలన్నీ కూడా హ్యాండ్స్ ఆఫ్. చాలా బాగా చేశారు. నెక్స్ట్ టైమ్ కూడా ఉమ్మడి కుటుంబ ఉమ్మడి కూటమే వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం.
మరో పక్కన వైసీపీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్డీఏ కూటమి రానివ్వను, జనసేన టీడీపీ పార్టీని భూస్థాపితం చేస్తాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే గెలుస్తామని చెప్పి అంటున్నారు కదా మరి.
కంసమామ మాటలు గానీ, వైసీపీ మాటలకు గానీ భయపడే స్థాయిలో ఎన్‌డీఏ కూటమి లేదు.
ఎందుకని?
ముఖ్యంగా జనసేన వీరమహిళలు అస్సలు లేరు.
ఎందుకని అంటే లాస్ట్ టైం వాళ్ళు ఎంత హెరాస్ చేశారో, ఒక సోషల్ మీడియాలో ఒక వీర మహిళ అని కానీ, వేరే ఇప్పుడు టీడీపీ నాయకులు అవనివ్వండి, ఎవరినైనా సరే వాళ్ళు ఎంత వల్గర్‌గా మాట్లాడారో, కానీ ఓ ఏ నేతలు కూడా మా సైడ్ నుంచి కానీ, టీడీపీ సైడ్ నుంచి కూడా ఒక బూతు మాట మేము మాట్లాడింది లేదు. వాళ్ళు ఎంత ఎంత రచ్చగొట్టినా కళ్యాణ్ గారు మాకు నేర్పించిన సిద్ధాంతాలు అవనివ్వండి, ఆయన నేర్పించిన గౌరవం కానీ ఇవి కానీ వాటిని దాటి మేము ఏ స్థాయి ఎప్పుడు వెళ్ళలేదు. మా పందిర్లో మేము ఉన్నాం. వాళ్ళు ఎన్ని విమర్శించినా మేము పనులు చేసుకుంటూనే పోతాం.
అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి మాట పై మాటలే చెప్తున్నారు కానీ కేంద్రం నుంచి ఏ రోజైనా పెట్టుబడులు తీసుకొచ్చారా, మన రాష్ట్రానికి కావాల్సిన డబ్బులు ఏ రూపాయన తీసుకొచ్చారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
నా వాళ్ళు చెప్పిన ఏంటంటే నెక్స్ట్ టైం వచ్చే ఇప్పుడు ఎలాగో మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ప్రజల్ని పక్కదోవ పట్టించడానికి వంద మాటలు మాట్లాడతారు. అన్నిట్లో కూడా కరెక్ట్ ఉండదు. సో అది ప్రజలకే అర్థమవుతుంది. ఇప్పుడు
ఇలా
గత ప్రభుత్వంలో మనం చూసినట్టుంటే జగన్మోహన్ రెడ్డి పైకెళ్ళి తన కేసులు ఎట్లా మాఫీ చేసుకోవాలి, జైలుకి ఎట్లా వెళ్ళకుండా ఉండాలి అన్న వాటి గురించి మాట్లాడారు కానీ ఇంత పెట్టుబడి తీసుకొద్దాం, డెవలప్ చేద్దాం అని చూడలే. కానీ ఇప్పుడున్న ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాటి గురించి మాట్లాడి ప్రస్తావన తీసుకొస్తున్నారు, డెవలప్మెంట్ కూడా చేస్తున్నారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఇటు పక్కన కుల రాజకీయాలు చేస్తా ఉన్నాడు, మతాల మధ్య చిచ్చులు పెడతా ఉన్నాడు అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
కుల రాజకీయాలు చేసింది, మతాల మీద చిచ్చు పెట్టింది వాళ్ళే. కళ్యాణ్ గారు కూడా ఆయన ఇచ్చిన సిద్ధాంతాల్లో ఏడు సిద్ధాంతాల్లో ఒకటి కులాలను కలిపే ప్రస్తావన దాని గురించి మాట్లాడారు. సో దాని గురించి మా ఏడు సిద్ధాంతాల్లో ఉంది, మేము ఎట్లా ఇది చేస్తాం వాటిలో.
అంటే ముఖ్యంగా పరకామణి కేసులో కూడా జగన్మోహన్ మాట్లాడుతూ అది చిన్న చోరీయే కదా జగన్మోహన్ మాట్లాడుతూ, పక్కన ఏదైతే దొంగతనం చేసిన రవి కూడా నేను తప్పు చేశానని చెప్పి ఆయన మాట్లాడుతాం, మళ్ళీ మరో పక్క పేరు నాని కూడా మాట్లాడుతూ జగన్మోహన్ మాట్లాడడం తప్పేముంది, చిన్న చోరీయే కదా, ఎందుకు దీన్ని పెద్దగా చూస్తారని చెప్పి పేరు నాని మాట్లాడుతూ, అసలు వీళ్ళ ముగ్గురిని ఎలా చూడొచ్చు అంటారు?
ప్రభుత్వాన్ని పక్కదోవ పట్టించడం వీళ్ళకి పని పాట లేదు. ప్రభుత్వంలో ఉన్న టైంలో కూడా ప్రభుత్వంలో లేని వాళ్ళని పాయింట్అవుట్ చేసి కళ్యాణ్ గారిని అనవసరంగా అంటాం, చంద్రబాబు గారిని అంటాం, ఆయన భార్యను అనటం, ఇట్లాంటివి చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం ఆ దాని గురించే జనాలు వాళ్ళకి తగిన శాస్త్రి చెప్పి పదకొండుతో మిగిరారు. ఇప్పుడు ఆ పదకొండు కూడా రావు వీళ్ళు చేసే మాటలకు కానీ వీళ్ళు చేసే వేషాలకు కానీ.
అంటే ఏంటి మేడం అసలు ప్రజలు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి వీళ్ళకి ఇచ్చినా సరే ఎందుకని వాళ్ళు తగ్గకుండా ప్రజల ఆదరణ పొందకుండా ఇలా ప్రభుత్వం చేసే మంచి కానీ చెడు కానీ దూషించే మాటలు మాట్లాడుతూ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఇలా ప్రభుత్వాన్ని దూషిస్తూ ఉంటే ప్రజల్లో ఏమైనా మార్పు వచ్చిద్దేమో, మళ్ళీ మాకేమైనా వేస్తారేమో ఒక ఛాన్స్ కోసం చూస్తున్నారు. మొన్న అన్నారు కదా రండి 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 ఒక ఛాన్స్ ఇవ్వండి అని, ఆ ఛాన్స్ పాపం పదకొండు దాకా వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఆ పదకొండు కూడా స్కోప్ లేదు, ఇవ్వరు కూడా.
ఎవరు ఎవరు గెలిపించరా మేడం వైసీపీకి?
ఆహా, గెలిపించరండి, మేము వేయము, పక్కన వాళ్ళు కూడా వేయనివ్వము.
మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు రెడ్రాని, అన్నమయ్య డిస్టిక్.
మేడం ఏం చెప్తారు అసలు ఈ ప్రభుత్వం గురించి, అసలు ఈ ఎన్డీఏ పాలన గురించి అసలు మీ ఒపీనియన్ ఏంటి? అసలు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్, లోకేష్ సక్రమంగా చేస్తున్నారా పరిపాలన?
అసలు ప్రజల్లో ఉండే మాట్లాడుతున్నారండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రజలకు సేవ్ చేయడానికే సినిమాలు కావచ్చు అన్నీ వదులుకొని పార్టీలోకి వచ్చి ప్రజలకు ఎంతో సేవ్ చేస్తున్నాడు. ఆల్రెడీ మన సూపర్ సిక్స్ గురించి ఆల్రెడీ మనకు ఎప్పుడైతే మేము ప్రభుత్వంలో లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు, హామీ ఇచ్చారు. ఏ హామీ అయితే ఇచ్చినారో ఆ హామీ ప్రతిదీ ఫుల్ఫిల్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్. అదే గత ప్రభుత్వంలో చ వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, ఏ ప్రభుత్వం ఇచ్చినా కూడా, ఏ ప్రతక ఏ హామీలు ఇచ్చినా కూడా హామీలు ఏం నిర్ణయ నెరవేర్చాడు? అసలు ఏం నిర్ణవే నెరవేర్చలేదు కదా. అలానే వాళ్ళ ఒకవేళ నెరవేర్చాడు అని అంటే వాళ్ళ రాజకీయంగా వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకు మాత్రమే పనులు అయ్యాయి. మిగతా పార్టీ వాళ్ళకి కానీ ప్రజలకు కానీ పార్టీలు పక్కన పెడితే ప్రజలకు ఏ ప్రజలకు కూడా న్యాయం జరగలేదండి. ఇది అందరికీ తెలిసిన విషయమే.
అంటే ఈ రోజున వీళ్ళ ముగ్గురు కలిసి ప్రజలను మోసం చేస్తున్నారు, మోసపూరిత హామీలతో ప్రజలందరూ మోసం చేశారు, ప్రజలందరూ కోరుకుంటున్నారు మళ్ళీ జగనే కావాలని చెప్పి అంటున్నారు. నిజంగా మళ్ళీ జగన్ కోరుకునే అవకాశం ఏమైనా ఉందంటారా మేడం?
బుద్ధి లేని వాళ్ళు అయితేనే జగన్ గారిని కోరుకుంటారండి. ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే మాట లేవు. ప్రజలకు ఎంతో చేయడానికే వచ్చాడు. సామాన్య ప్రజల కోసమే ఆయన ఒక రాజకీయం పార్టీ పెట్టి ఆయన రాజకీయం లేకొచ్చాడు. ఎందుకంటే నిన్నటికి నిన్న ఒక టూ డేస్ బ్యాక్ వచ్చేసేసి అందుకారు పిల్లలకు ఒక్కొక్కరికి వచ్చేసేసి ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాడు. వాళ్ళ ఊర్లకు రోడ్లు లేవు అని అంటే క్షణానికే ఆయన రోడ్లు వేయించారు. ఇలాంటి వాళ్ళకి ఫుడ్ పంపించాడు. ఇలాంటివి ప్రతి పేద ప్రజలకి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తే పవన్ కళ్యాణ్ గారు అంటే ఏకైక వ్యక్తి ఒక్కడే పవన్ కళ్యాణ్ గారే. ఆయన మన పార్టీలోకి రావడం మాకు చేసుకున్న అదృష్టం వాస్తవంగా చెప్తున్నామంటే. ఎందుకంటే ఆయన ఉండడం అంటే ఈరోజు ధైర్యంగా ఎక్కడో కడప డిస్టిక్ ఎక్కడండి, గుంటూరు విజయవాడ ఎక్కడ, ఈరోజు ప్రతి మహిళ ఇంత ధైర్యంగా వచ్చిందంటే ఆయన పెట్టిన ఆయన ఇచ్చిన మాకు భరోసానే. అలానే ఆ ధైర్యంతోనే మేము ఇంతవరకు వచ్చాం. పవన్ కళ్యాణ్ గారి అడుగుజాలల్లో ముందుకు నడుస్తూ పోతూ ఆయన ఏదైతే చెప్తే అది చేస్తూ ప్రజలకు న్యాయం చేయడానికి తక్షణం మేము ఉంటామండి.
అంటే ముఖ్యంగా మహిళల విషయానికి వస్తే ఈ ప్రభుత్వంలో మహిళల రక్షణ లేకుండా పోయింది. గత ప్రభుత్వ హయాంలో మహిళలకు చాలా రక్షణ కల్పించాము, రేపు మహిళలే పెద్ద పెట్టేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు మరి?
అస్సలు వాస్తవం కామన్ సెన్స్ ఉండేవాడైతే వాడు ఆ మాట అన్నాడండి.
ఎందుకని అంటారు?
ఎందుకంటే ప్రతి ఈ రోజు జనసేనలో మహిళలు ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు బయట ప్రపంచం అంటే ఏంటో మాకు తెలియకుండా ఏ రోజు అయితే జనసేన లేక మేము వచ్చామో ఆ రోజు నుండి మేము ఈ రోజు వరకు ప్రతి మహిళ ఎలాంటి వాళ్ళైనా మేము జనసేన పార్టీలోకి వచ్చేదానికి సిద్ధం, ప్రజలకు సేవ్ చేయడానికి సిద్ధం అని చెప్తున్నారంటే ఆ ధైర్యం ఎవరిచ్చారంటే కేవలం ఏకైక వ్యక్తి మా దేవుడైన పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఇచ్చారు. అది ఏ పార్టీలో ఏ మగోళ్ళకి ఏ ఆడోళ్ళకి ఏ మగోడు ఏ నాయకులు ఇచ్చారో ఒకసారి చెప్పాలండి మీరు. ఎవరు మిగతా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరు ఒకరో ఇద్దరు ఉన్నారండి. అదే జనసేన పార్టీలో చూడండి, కూటమిలో భాగంగా చూడండి, మెయిన్ ఎక్కడ చూసినా మహిళలే ఉన్నారు ముందడుగులో. ప్రతి మహిళలకు ఎక్కడైనా కదండి మహిళలకు రక్షణ లేదు అన్న వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నాను, ఎప్పుడో జరిగినవి, ఎప్పుడో ఆ ప్రభుత్వంలో జరిగినేటివి ఇప్పుడుండే ప్రభుత్వంలో పెట్టి అనవసరంగా కూటమిలో భాగంగా మా పార్టీని దూషిస్తున్నారు. ఇది చాలా తప్పు. ముందు జరిగినట్టు కూడా సరిదిద్దుకొని ఆయన చేసిన పాపాలన్నీ సరిదిద్దుకుంటా మహిళలకు న్యాయం చేస్తూ ఆయన ముందుకు వస్తున్నారండి.
అంటే పక్కన అంబటి రాంబాబు కూడా మాట్లాడుతూ ఈరోజు పవన్ కళ్యాణ్ తీసుకున్న శాఖలను ఏ రోజన్నా పట్టించుకున్నాడా? గతంలో చూసుకుంటే ఆ శాఖలు మొత్తం మంచిగా ఉన్నవి, ఈ రోజు పవన్ కళ్యాణ్ తీసుకున్న మొత్తం నిర్వీర్యం చేశాడు అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ మైండ్ ఉందా, మైండ్ మెచ్యూరిటీ లెవెల్ ఉందా అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. ఎలా చూడొచ్చు అంటారు?
నిజంగా అంబటి రాంబాబు గారికి ఒకటే నేను చెప్తున్నానండి, మీరు మాట్లాడేదానికి అర్హత లేదు అసలు. పవన్ కళ్యాణ్ గారి కాలి గోటికి కూడా ఇలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు ఆయన గురించే కాదు, ఇలాంటి వాళ్ళు ఎవరు పనికిరారండి. ఆయన దిగొచ్చిన దేవుడు. అంబటి రాంబాబు మాట్లాడడానికి అర్హత ఏముంది? ఆయన ఆల్రెడీ ముందే ప్రజల సొత్తు అంతా తినేసేసాడు, ప్రభుత్వం అంతా తినేసి ఇప్పుడు ఏం అవకాశం లేక మాట్లాడుతున్నారండి.
అంటే ఏం చెప్తారు ఫైనల్గా ఇరవై తొమ్మిదిలో ఒకవేళ ఎన్డీఏ కూటమి ఏమన్నా విడిపోతే వైసీపీ ఏమన్నా వస్తుందంటారా?
ఇంకా ప్రజలైతే వైసీపీని ఎన్నుకున్నారంటే అంత మూర్ఖులే లేరండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఎంత జరుగుతుందో అందరికీ తెలిసిందే. వాళ్ళు చేసిన అరాచకాలన్నీ ఈ రోజుకి మాపుకుంటూ వస్తూ ప్రజలకు నా సూపర్ సిక్స్ ఇచ్చినటువన్నీ మా న్యాయం చేసుకుంటూ ముందుకెళ్తుందండి కూటమిలో భాగంగా.